అప్పుడు చంద్రబాబు గారు ఏం చెప్పారంటే కన్స్ట్రక్షన్ జోలికి వెళ్ళకండి అన్నారు తప్ప జియో మాత్రం వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్లు మాత్రం క్యాన్సిల్ చేయలేదు. విఎంఆర్డిఏ పూర్తిగా వ్యాపారం చేస్తుంది. వెళ్ళే వాళ్ళందరి మీద టికెట్లు తీసుకోవడం, డబ్బులు తీసుకోవడం. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉందంటే పట్టించుకోదు. ఇక ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ఉందంటే నిద్రపోతూ ఉంది.
విశాఖలోని అనేక బౌద్ధరామాల ప్రాంతాలు ఉన్నాయి. అందులోని తొట్లకొండ, బావికొండ, పావురాలకొండ, బొజ్జనకొండ ఇలా అనేక ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పరిరక్షణలో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ ప్రాంతాలన్నీ కూడా ఆక్రమణలకు గురవుతున్నాయని చెప్పి Buddhist monument protection committee welfare association అంతా కూడా ఆరోపిస్తుంది. ఇందులో భాగంగానే వాళ్ళు ఇప్పుడు తొట్లకొండ ఆక్రమణకు గురవుతున్న నేపథ్యంలోని జిల్లా అధికారులంతా కూడా దాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు అసలు ఆ పరిస్థితి అక్కడ ఏంటి, ఏ విధంగా జరుగుతున్నది ఇప్పుడు మనం బుద్ధిస్ట్ మాన్యుమెంట్ కమిటీ ఎవరైతే ఉన్నారో కొత్తపల్లి వెంకటరమణ అతను అడుగుదాం. చెప్పండి, అసలు ఇప్పుడు తొట్లకొండ వద్ద పరిస్థితి ఏ విధంగా ఉందో, అసలు ఏం జరుగుతుందని?
తొట్లకొండ అనేది ప్రాచీనమైనటువంటి బౌద్ధ క్షేత్రాన్ని కాపాడమని సెంట్రల్ గవర్నమెంట్ గజెట్ రిలీజ్ చేసిందండి. ఆ గజెట్ని పక్కన పెట్టి గత ప్రభుత్వం, ఇంకొక ప్రభుత్వం, చంద్రబాబు గారు 2014 ఉన్న ప్రభుత్వం అయితే ఫిలిం క్లబ్కి 17 ఎకరాల పైచీలకు ఇచ్చేసింది. దాన్ని కూడా ఈ సంఘాలన్నీ అడ్డుకున్నాయి. అప్పుడు చంద్రబాబు గారు ఏం చెప్పారంటే కన్స్ట్రక్షన్ జోలికి వెళ్ళకండి అన్నారు తప్ప జియో మాత్రం వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్లు మాత్రం క్యాన్సిల్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేటప్పుడు మనకు విశాఖపట్నం వచ్చేటప్పుడు కాపాడుకుందాం అన్నయ్య అని చెప్పారు ఆయన. నేను తప్పకుండా కాపాడుతానని చెప్పి ఆయన కాపాడలేక వాళ్ళకే, ఆ ధనవంతులకే ఆయన మరలా జీవో రిలీజ్ చేశాడు. దాని మీదే మేము కోర్టుకు వెళ్ళాం. అదే టైంలో కరోనా టైంలో భూములు పేదలకు భూములు ఇచ్చే పథకం ఒకటి పెట్టారు ఆయన. దాన్ని అక్కడ ఉన్నటువంటి భీమిలిలో ఉన్న రౌడీలంతా కలిసి తొట్లకొండ మీద కంచి దాటి ఫ్లాట్లు వేసుకున్నారు. దాని మీద కూడా మేము హైకోర్టు వరకు వెళ్తే మాకు స్టే ఇచ్చున్నారు. ఈ రకంగా 314 సర్వే నంబర్లో 3614 ఎకరాలు ఉంది అని ప్రభుత్వం కోర్టు వారికి చెప్పింది. దాన్ని మీద ఎట్టి పరిస్థితుల్లో కన్స్ట్రక్షన్ కానీ భూ కబ్జా కానీ చేయకూడకుండా అసలు ఏముంది లోపల అని ఇన్వెస్టిగేషన్ చేయండి అని కోర్టు వారు ప్రభుత్వానికి ఇస్తే ఇంతవరకు పట్టించుకోకపోగా విఎంఆర్డిఏ పూర్తిగా వ్యాపారం చేస్తుంది. వెళ్ళే వాళ్ళు అందరి మీద టికెట్లు తీసుకోవడం, డబ్బులు తీసుకోవడం. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉందంటే పట్టించుకోదు. అక్కడ ఏం జరుగుతుందో, ఏ కనెక్షన్ జరుగుతుందో కూడా పట్టించుకోదు, కలెక్టర్ పట్టించుకోడు. ఇంకా ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ఉందంటే నిద్రపోతూ ఉంది. అక్కడ జీతాలు తీసుకోవడం తప్ప అక్కడ ఏం జరుగుతుందో ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ఏం చేయట్లేదు. ఈ నేపథ్యంలో మేము అడుగుతున్నామంటే హైకోర్టు ఇచ్చినట్టు రెండు ఆర్డర్లను మీరు అమలుపరచవలసిన వాళ్ళు అమలుపరచదు కాబట్టి మీ కోర్టుకు వెళ్తే జిల్లా కలెక్టర్ మీద అరెస్ట్ చేయమని చెప్తాం. కారణం ఏంటంటే ఆయన అధ్యక్షుడు, ఆయన.